హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఇక ఈ 4 రోజుల నుంచి అయితే పనులు దొరకట్లేవు, ఇంటికాడనే ఉంటున్నా ఫ్రెండ్స్. నిన్న 2 జాకెట్లు కుట్టేసినాను. ఇక చాలామంది అడుగుతుర్రు యూట్యూబ్ వల్ల డబ్బులు వస్తున్నాయా వస్తున్నాయా అంటే, ఎక్కడికి వస్తాయండి, ఎంత కష్టపడుతూ వస్తాయి. ఇప్పుడు మనం పనికి పోతే పొద్దున్న దాకా 9 గంటల నుంచి 5 గంటల వరకు చేస్తేనే వాళ్ళు డబ్బులు ఇస్తారు. ఇది కూడా అంతే కదండి, వాళ్ళకి నచ్చాలి, వ్యూస్ రావాలి, లైక్స్ కొట్టాలి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్కి మానిటైజేషన్ అవుతుంది, సక్సెస్ అవుతాం. 1 ఇయర్ అయింది కానీ 1 ఇయర్లో నేను 3 నెలలు అసలు అంటే 1-2 పెట్టేసిన ఇంట్రెస్ట్ అంత పెట్టలేదు యూట్యూబ్కి. తర్వాత మళ్ళీ ఇక డైలీ 3 షార్ట్స్, ఒకటి లైవ్ అయినా ఒకటి మన ఈ వీడియో అన్నా పెడుతున్నాను. చూద్దాం, 1 ఇయర్ అయితే అయిపోయింది. కొందరు రారు అంటున్నారు కానీ సక్సెస్ అయ్యాలని అక్కడ కొందరికి 3 సంవత్సరాలకి అయితే 2 సంవత్సరాలకి అది ఇష్టం అండి. కొందరు చాలామంది సంవత్సరంలోపు కావాలంటున్నారు, అది ఏం లేదు రూల్స్. యూట్యూబ్ అయితే అట్లయితే ఏం చెప్పలేదు, ఎందుకంటే 4000 వాచ్ అవర్స్ ఉంటే చాలు అండ్ 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు అని చెప్పింది. ఓకేనా? అందరూ చెప్తూనే ఉంటారు యూట్యూబ్లో అది వచ్చింది ఇది వచ్చింది అప్డేట్స్ అది ఇది ఏది కాదండి. మనం చేసే వీడియో కరెక్ట్ ఉండాలి, కంటెంట్ ఉంటే ఖచ్చితంగా లైక్స్ వస్తాయి, కామెంట్స్ ఖచ్చితంగా ఇస్తారు. మీరు కూడా సపోర్ట్ చేయండి, వీడియోని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో ముందుకైతే వస్తాను. Short video and full videos and comedy, entertainment, dance అన్ని కేటగిరీలో మన వీడియోస్ ఉంటాయి. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం ఇంటికాడనే ఉండడం జరిగింది. బట్టలు అయితే నానబెట్టిన, ఎండ మస్తు వెళ్ళిపోయింది, ఎండ ఇక విండాలి బట్టలు. ఓకేనా? అందరు ఇంట్లో డైలీ వ్లాగ్స్, మనం అగ్రికల్చర్ వీడియోస్, మనం ఎక్కడ పోయేది ప్రతి ఒక్కటి మన వీడియోలో ఉంటుంది. దీని గురించి వీడియో చేద్దామని చాలా రోజులు అనుకున్నా, ఏం లేదు. అందరు సక్సెస్ అనేది మన విజయం అంటే ఇక ఉంటుంది ఫ్రెండ్స్. కొందరు కష్టాన్ని బట్టి ఉంటుంది, కొందరి కంటెంట్ నచ్చాలి, కొందరికి ఆ వీడియోస్ చాలా బాగా చూడాలి అందరూ. మన యూట్యూబ్ టీం కూడా అందరికీ సెర్చ్ చేయాలంటే మనము మంచి కంటెంట్తో తీసుకొస్తేనే యూట్యూబ్ వాళ్ళు కూడా మనది ప్రమోట్ చేస్తారు వీడియో అనేది. ఓకే, నేనైతే కంటిన్యూ చేస్తున్న ఫ్రెండ్స్. ఇక సక్సెస్ అయ్యుతామో కామో తెలియదు కానీ ఫేమ్ అంటే మనం ఒక యూట్యూబర్గా పేరైతే పొందుతాం. అదొకటైతే చాలా సంతోషకరం. ఎందుకంటే ఎక్కడైనా పోయినా కూడా యూట్యూబ్ నువ్వు చేస్తావు కదా, నువ్వు వచ్చి రీల్స్ చేస్తావు, అట్లా బాగుంటుంది, అలాంటి ఫీలింగ్ చాలండి, అంత బాగా అనిపిస్తుంది. ఇక డబ్బులు అంటే మనం సంపాదిస్తూనే ఉంటాం కదా. ఈ కొంచెం ఇంటికాడ ఉన్నందుకు మనం ఒక పేరు తెచ్చుకున్నందుకు ఒక డ్యాన్స్, యాక్టింగ్ అండ్ కొంచెం మనకు వచ్చు కదా, మన ప్రతిభను చూపడానికే యూట్యూబ్లోకి రావడం జరిగింది. అంతే ఫ్రెండ్స్, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఓకేనా? మన డైలీ పని, మనం చేసే పనులే కదా పెట్టేది, వేరే అయితే పెడతలేం కదా కంటెంట్, అది ఓన్గా పెడుతున్నా నేను, అంతే తేడా. అందరైతే మన వీడియోస్ సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఇంకెవ్వరు లేని మా వారికి అయితే బోర్ కొడుతుంది మీతోటి. ఇక లైవ్ పెడతా ఫ్రెండ్స్, అందరైతే లైవ్కి డైలీ ఉంటుంది లైవ్, లైవ్కి అయితే రండి, సపోర్ట్ చేయండి, వీడియోని ఎంకరేజ్ చేయండి. Okay, bye.